మీరు ఇప్పుడు అంగన్వాడికి వచ్చిర్రు కదా, ఆ? ఏడికెన్ని వచ్చిర్రు మీరు? ఏడికెన్ని? ఇంటికెన్ని వచ్చిర్రు కదా, ఇంటికెన్ని వచ్చిర్రు కదా, ఇంటికి నువ్వు ఇంటికని వచ్చినావా? సరే, ఇంటికని వచ్చేటప్పుడు మీకు దారిలా మీ ఇంటికన్నీ స్కూల్ దాకా వచ్చిర్రు కదా, వచ్చేటప్పుడు మీకు దారిలో ఏమేం కనిపించినాయి చెప్పండి. ఏమేమి చూసుకుంటూ వచ్చిర్రు మీరు? మీ ఇంటికని స్కూల్ దాకా వచ్చిర్రు కదా, ఏమేమి చూసుకుంటూ వచ్చిర్రు చెప్పండి. ఏం కనబడ్డాయి మీకు తోవలా? ఎడ్ల బండిలు, వెరీ గుడ్. ఇంకేం కనిపించినాయి? ఇంకా ఇంకేం చూసిర్రు? ఇంకేం చూసిర్రు చెప్పండి. గట్టి చెప్పు. కోడీలు చూసినావా? Very good. కోడీలు. ఇంకా ఇంకేం చూసిర్రు? ఇంకేం చూసిర్రు వచ్చేటప్పుడు? ఇంకా ఇంకేం చూసిర్రు? పావురాలు కూడా చూసినావా? జంతువులా? జంతువులు అంటే వాటి పేరేంటి చెప్పు. జంతువుల పేరేంటిది? జంతువులు అంటే ఏం చూసినావు జంతువులు? ఆ? ఆ? జంతువులు అంటే చెప్పు. కుక్క గట్టిగాను. కుక్కను, ఆవులను, బర్రెలను, ఎడ్లను కూడా జంతువులే అంటారు. అదే కుక్క, కుక్క కూడా జంతువుల కిందికి వస్తుంది. కుక్క పిల్లలను చూసినావా? Very good. పట్టుకున్నావా? సరే, ఇప్పుడు మీరు వచ్చిర్రు కదా అంగన్వాడికి, మరి మన ఊరు ఏ ఊరో తెలుసా మీకు? చెప్పండి, గట్టిగా చెప్పండి. ఏ ఊరు మనది? అందరు చెప్పాలి, అందరు చెప్పాలి. సింగీతం. మన ఊరేది? ప్రణీత్ చెప్పు, మన ఊరేది? చెప్పు. సింగీతం. మన ఊరు సింగీతం. మన ఊరు పేరు తెలుసు కదా మీ అందరికీ. సరే, మీరు మీ ఇంటికాడ, మీ ఇంటి పక్కకు కానీ మీ ఇంటికాడ ఎవరెవరు ఉంటారో తెలుసా మీకు అందరికీ? మీ ఇంటికాడ మీ దోస్తులు ఎవరన్నా ఆడుకునేటోళ్ళు ఉన్నారా? ఎవరున్నారు? రమేష్ గానోళ్ళా? మీ ఇంటికాడ రిషివర్ధన్, మీ ఇంటికాడ ఎవరున్నారా దోస్తులు? ఆ? భానుప్రసాద్ వాళ్ళు ఉన్నారా? Very good. మీ ఇంటికాడ ఎవరున్నారు శైలజ దోస్తులు? మీ.